ఈ కథ పేరు చదవలేని ఉత్తరం. ఆమెకు తండ్రి వదిలిన చివరి జ్ఞాపకం. విజయవాడ సమీపంలోని ఓ చిన్న గ్రామం. ఆ గ్రామంలో పప్పు అన్నగా పిలిచే వ్యక్తి ఉండేవాడు. అసలు పేరు అందరూ మర్చిపోయారు. భార్య చిన్నప్పుడే మరణించింది. ఒకే కూతురు, మేఘన. పప్పు అన్న ఇంట్లో చిన్న టీ షాపు. అదే జీవనాధారం. కానీ తన కూతురికి ఎలాగైనా మంచి చదువు ఇవ్వాలన్న ఆశ. గొప్పగా చదివించేందుకు హైదరాబాదుకు పంపించాడు. I T ఉద్యోగం వచ్చింది. కూతురు వెళ్ళిన తర్వాత తండ్రికి కాల్ రావడం మెల్లగా తగ్గింది. పెద్ద దూరం కాదు గానీ మనసు దూరమైంది. నాలుగు ఏళ్లు గడిచినా ఒక్కసారి ఇంటికి రాలేదు. ఒకరోజు పక్కింటి పిల్లవాడు న్యూస్ పేపర్లన్నీ ఇంటిముందు కుప్పగా పడిఉంటే తీయడానికి ఇంట్లోకి వచ్చాడు. అప్పటికే పప్పు అన్న మృతి చెందాడు. పోలీస్కు, గ్రామస్తులకు సమాచారం ఇచ్చారు. మేఘనకు ఫోన్ చేశారు. కానీ ఆమె ఫోన్ అందుకోలేదు. అప్పుడే పప్పు అన్న దగ్గర ఒక పాత బంగాళా పెట్టెలో ఓ పత్రం కనిపించింది. ఓ ఉత్తరం. అది మేఘన పేరు మీద ఉంది. దానిపై ఇలా రాసుంది: చివరి రోజు వస్తుందని తెలుసు. కానీ నీ ప్రేమ కోసం ఆశ వదలలేదు అమ్మా. నీ సంతోషమే నా సంతోషం. ఈ టీ పొయ్యిలో పొగగా నీ జ్ఞాపకాల్ని కమ్ముకుంటూ. నువ్వు రాకపోయినా నేను నిన్ను ఎప్పుడూ చూస్తానమ్మా, కలల్లో అయినా. ఈ ఉత్తరం ఒక్కసారిగా గ్రామస్తుల హృదయాన్ని తాకింది. ఎవరో దయతో మేఘనకి స్కాన్ చేసి పంపారు. ఆమె వెంటనే వచ్చి ఏడుస్తూ తన ఇంటి తలుపు తానే తట్టుకుంది. తలుపు తీసే తండ్రి మరిక లేడు. కానీ అప్పటికే తండ్రిని కళ్లతో చూడలేని స్థితిలో గుండె ఆగిపోయింది. ఆమె టీ షాపుని అదే స్థితిలో ఉంచి, పక్కన ఓ బోర్డు పెట్టింది. ఇది టీ షాపు కాదు. నన్ను ప్రేమించిన వ్యక్తి మా నాన్న శ్వాసించిన చోటు. ఈ కథలో చెప్పొచ్చేదేమిటంటే, మన జీవితాల్లో తల్లిదండ్రులు మనకోసం ఎదురుచూస్తూ ఉంటారు. వాళ్ళ ప్రాణం అంతా మన నవ్వులో ఉంటుంది. మనం రాకపోయినా, వాళ్ళ మనసు మాత్రం ప్రతి తలుపు శబ్దాన్ని మన రాకే అనుకుంటుంది. ఈ కథ నచ్చి.